అందరికీ నమస్కారం. అందరూ ఎంతో ఇష్టంగా తినే బంగాళదుంప కూరని ఎలాంటి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంకా టమాటా కూడా వేయకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. ఈ కూరకి ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాం కాబట్టి నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4 ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసిన ముక్కలు వేసి కలుపుతూ వేయించాలి. ఈ కూరకి బంగాళదుంపలు ఎన్నైతే తీసుకున్నామో వాటికంటే డబుల్ క్వాంటిటీ ఉండేలా ఉల్లిపాయల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఇవి మెత్తగా ఎర్రగా అయ్యే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గనివ్వాలి. ఈ కూర టేస్ట్ అంతా కూడా ఉల్లిపాయలు వేగడంలోనే ఉంటుంది కాబట్టి మెత్తగా అయ్యి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి కడిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసి 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి దుంపలు మెత్తగా అయ్యే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత తినే కారాన్ని బట్టి 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి మరికొంచెం సేపు కలుపుతూ వేయించాలి. ఈ కూరలో పులుపేమీ వేయం కాబట్టి ఉప్పు కారాలేమీ ఎక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత కూర కొంచెం గ్రేవీగా అవడం కోసం చాలా కొద్దిగా నీళ్లు వేసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి దుంపలు ఉడికాయో లేదో చెక్ చేసుకుని, ఒకవేళ సరిగా ఉడకకపోతే చాలా కొద్దిగా నీళ్లు వేసుకుని మరికొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవచ్చు. దుంపలు ఇలా చక్కగా ఉడికి గ్రేవీ ఇలా చిక్కగా అయిన తర్వాత వేడివేడిగా రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకోవడమే. తాలింపు కానీ ఎలాంటి మసాలాలు కానీ టమాటా కానీ ఏదీ వేయకపోయినా ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ టేస్టీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.